హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. khammam నుంచి mahububad వెళ్ళే రూట్లో banthipulathota వేస్తున్న రైతుల దగ్గరికైతే వెళ్ళి వివరాలు తెలుసుకుందామనే ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరుగుతుందండి. ఇక్కడ చాలా మంది రైతులు అయితే బంతి తోట వైపు మొగ్గు చూపుతున్నారు. అసలు బంతి తోట వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటి, బంతి రైతులు సాగు చేస్తున్నారు, దీనివల్ల లాభం ఏంటో ఇక్కడ రైతులు ఉండండి. ఆ రైతులను అడిగితే మన వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, మీ పేరు?
రామదాస్.
రామదాసు. మీరు ఎన్ని సంవత్సరాల పాటు బంతి తోట వేస్తారండి?
బంతి తోట బట్టి 20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాల పాటు అయింది. ఎట్లుందండి బంతి మొక్కల్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి సాగు చేస్తారు?
రాజమండ్రి అక్కడ నుంచి చేస్తాం మొక్కలు.
ఎంత పడుతుంది మీకు మొక్క?
రాజమండ్రి ఇక్కడ పిల్లంక శివలంక మొక్క సీజన్ బట్టి ఉంటుంది.
రేటు ఎట్లుంది?
రేటు ఉంటుంది.
దిగుబడి ఎట్లుంది?
పండగ సీజన్ ఉన్నప్పుడు రేటు కొద్దిగా తక్కువ ఉంటుంది.
మీరు
కూలి వాళ్ళు జరుగుతారు, మందు కొట్టాలి,
పూలు అయితే మీకు లాభం అని అనిపిస్తుందా?
బాగానే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి రాదు.
వర్షాలు కనుక ఆ టైంలో banthipulu సీజన్.
వర్షాలు అయితే పడతాయి.
వర్షం పడితే పోతుంది
3 రోజుల దాకా అలా పోదు నీళ్ళు.
ఎన్ని రకాల banthipulu ఉన్నాయండి ఈ తోటలో?
బంతి పూలు 2 రకాలు. చామంతి వేసినాము అంటే అది ఇంకా కొంచెం టైం పడుతుంది రావడం.
చామంతి.
అంతే. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఎంత ఇస్తున్నారు కేజీ?
ఒక్కొక్కసారి 40 ఇవ్వచ్చు, 50 ఇవ్వచ్చు, 60 ఇవ్వచ్చు, అట్లా.
హోల్సేల్ రేట్కి ఇస్తున్నారు banthipulu మీరు?
Wholesale number 1 wholesale
వాళ్ళు వచ్చిన పూలు కోసుకొని కూడా పోవచ్చు.
పోవచ్చు. నచ్చినాయి ఫ్రెష్ పూలు ఉంటాయి మన కాడ.
చూడండి, తాజా పూలు
మళ్ళీ చామంతి కూడా వేస్తున్నాము, మిర్చి
ఎల్లప్పుడూ 24 గంటలు మీ దగ్గర ఉంటాయండి పూలు ఎప్పుడు?
ఉంటాయి.
ఉంటాయి.
ఇప్పటి నుంచి అంటే
అయ్యప్ప వాళ్ళు మాల వేసేదారు.
ఇప్పుడు అయ్యప్ప మాల తర్వాత ఇంకా రోడ్డు కాడిది దాకా ఉంటుంది. ఎండాకాలం మొత్తం ఉండి రోడ్డు కాడి దాకా పూలే, బంతి పూలు చామంతి.
చూడండి, ఇక్కడైతే ప్రతిరోజు కూడా బంతి పూలు అమ్మబడుతున్నాం అంటున్నారు.
rythulu
కస్టమర్లకైనా కావాలనుకుంటే తాజా పూలతో పాటు రేటు కూడా చాలా తక్కువ రేట్ అంటున్నారండి. మీరు షాపులతో పోల్చుకుంటే చాలా తక్కువ రేట్ అంటున్నారు బంతి పూలు. 3 రకాల బంతి పూలు అయితే ఉన్నాయండి. చూడండి, అటు కూడా చూపించండి.
చూడండి,
ఆ ఎల్లో ఉన్నాయి, ప్లస్ ఈ ఆరెంజ్ కలర్ కూడా banthipulu ఉన్నాయండి. banthipulu కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మీకు ఏ విధంగా కావాలన్నా, గృహప్రవేశాలు కావాలన్నా, లేదా అయ్యప్ప దీక్షలు కావాలన్నా, మీరు ఏ విధంగా banthipulu కావాలనుకున్నా రైతుల దగ్గరకు వచ్చి కొనుక్కోపోతండి.
శుభకార్యాలు కావాలన్నా పూలతోటి
వస్తే కస్టమర్లకు ఏ విధంగా banthipulu ఇవ్వగలుగుతారు? ఏ banthipulu అయితే చాలా బాగున్నాయండి. ఏ రేటుకి ఇవ్వగలుగుతారు?
అక్కడకన్నా చాలా తక్కువ హోల్సేల్ ఇస్తాము, చాలా తక్కువ ఇస్తాం, తక్కువ రేటే.
ఏది షాపుల మీద తక్కువ రేటుకి ఇస్తారు.
మళ్ళీ కావాలంటే క్వింటాల్ క్వింటాల్ ఇంటికాడ తెచ్చి కూడా ఇచ్చి వస్తాం.
ఓకే అండి.
నెంబర్ ఫోన్ చేస్తే మళ్ళీ మన తాజా ఉంటాయి, ఏ రోజు ఆ రోజు తెంపి ఇచ్చి రావచ్చు.
ఇచ్చి రావచ్చు. గృహ ప్రవేశాలు కనుక మీకు ఎక్కువ పూలు కావాలనుకుంటే ఆర్డర్ పై కూడా మీరు saply చేస్తారు.
saply ఎక్కడంటే అక్కడ వేసి వస్తాం.
మీరు అడ్రస్ కనుక చెప్తే కరెక్ట్గా.
అవును, వేసి వస్తాం అంతే.
ఓకే ఓకే అండి.
బంతి పూలతో పాటు చామంతి కూడా ఇంకా తర్వాత బాగా వస్తాయి శ్రీ అయ్యప్ప స్వామి మాలకు.
చూడండి, మీకు శుభకార్యాలు కావాలన్నా, పండుగలు కావాలన్నా, అయ్యప్ప దీక్షలు కావాలన్నా కానీ బంతి పూలు మీరు కనుక ఆర్డర్ ఇస్తే నేనే తీసుకొచ్చి ఇస్తాను అంటున్నారు రైతులు. తాజా పూలు అండి, మీరే వచ్చి కోసుకోవచ్చు, లేదా మీరు తోటకొచ్చి చూసుకున్నాక మీకు నచ్చిన పూలు కోసుకుని వెళ్ళొచ్చు అంటున్నారండి. చూడండి, రైతులైతే చాలా తక్కువ రేటుకి ఇవ్వడం కోసం ట్రై చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ రైతులైతే ఆగం చేసుకునే విధంగా అయితే ఉండదండి. పంటలు సేల్ చేసుకునే ఉద్యమంతో ఉంటారు.
చూడండి, సరైన టైంలో కనుక మన బంతి తోటలు వేస్తే లాభదాయకం అంటున్నారు rythulu. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. మనం ఫెస్టివల్ సీజన్ కల్లా banthipulu వచ్చే విధంగా అయితే సాగు చేసుకోవాలంటున్నారు rythulu. Okay అండి, మీకు ఎప్పుడు banthipulu కావాలన్నా రైతుల దగ్గరకు వచ్చి కొనుక్కుపోతండి. డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్టయితే ఎక్కువ మోతాదు కనుక మీరు banthipulu కావాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళే తీసుకొచ్చి మీకు ఇస్తామంటున్నారు. రైతుల దగ్గరకు వస్తే తాజా పూలతో పాటు తక్కువ రేటు కూడా దొరుకుతాయండి. హోల్సేల్ రేటుకి అయితే ఇక్కడ banthipulu దొరుకుతాయి. కాబట్టి కస్టమర్లు అయితే ఈ విషయాన్ని గమనించండి. కొంతమంది కస్టమర్లు అయితే ఉన్నారండి, ఈ banthipulu అయితే కొనుక్కోవడానికి వచ్చారు. చాలా దూరం నుంచి వచ్చారండి. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు banthipulu ఇక్కడ కొనుక్కోవడం కారణం ఏంటి? ఏ విధంగా మీరు కొనుక్కోవాలని వచ్చారు? మీరు ఇక్కడ రావడం గల కారణం ఏంటి?
యాక్చువల్లీ మేము khammam నుండి mahububad వెళ్తున్నాము. మాది నేటివ్ ప్లేస్ వచ్చేసి mahububad. మేము అందువల్ల వస్తూ ఉంటే banthipulu చెట్లు దూరం నుంచి కనిపించినాయి. సో ఇక్కడ చూడంగానే banthipulu కూడా చాలా మంచిగా క్వాలిటీగా ప్లాస్టిక్ ఫ్లవర్ తాజాగా ఉన్నాయి.
తాజా.
సో అవి చూసి ఆగి తీసుకెళ్దాం, రేపు బతుకమ్మ పండుగ ఉంది కదా, సో ఆ పండుగ కోసం పూలు తీసుకెళ్దామని ఇక్కడ ఆగడం జరిగిందండి. పూలు మాత్రం చాలా బాగున్నాయి.
పూలు కూడా చాలా బాగున్నాయండి, పెద్దగా ఉన్నాయి. తాజా పూలు చూడండి, షాపు మీద చాలా తక్కువ రేటు కావడం వలన ఇక్కడ కొనుక్కొని పోతున్నాం అంటున్నారు కస్టమర్లు. చూడండి, కస్టమర్లు అందరూ కూడా గమనించండి. రైతుల దగ్గర అయితే చాలా తాజా పూలు ఉంటాయి. ప్లస్ రేటు కూడా చాలా తక్కువ ఉంటుందండి. khammam రేటుతో పోల్చుకుంటే చాలా రేటు కూడా చాలా తక్కువ ఉంటున్నారు కస్టమర్లు. చూడండి, ఈ రైతుల దగ్గర కొనండి, మీ rythulu కూడా సాయం చేసినట్టు ఉంటుందండి.
రైతులకి గిట్టుబాటు ధర కూడా దొరుకుతుంది.
చూడండి, రైతుల దగ్గరకు వచ్చి కొనటం వల్ల క్వాలిటీ ఉంటుంది, ప్లస్ తాజా పూలు, ప్లస్ రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి kpreddy Telugu YouTube channel. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.